తెలుగు భాషలో ఎన్నో భాషల పదాలు కలిసిపోయి ఉన్నాయి. చదువుకున్న వాళ్ళు కానీ చదువుకోని వారు కానీ మాట్లాడేటప్పుడు కొన్ని ఇంగ్లీష్ పదాలు తెలుగులో కలిపేసి మాట్లాడతారు. రోడ్డు, ఫ్యాను, ఫోను ఇలాగా. ఇది ఒక్క తెలుగు భాషకే కాదు, అన్ని భాషలకి వర్తిస్తుంది. వాడుక భాషలో ఇవన్నీ చాలా సహజం. ఇలాంటి ఇతర భాషల పదాలలో
Okay okay sir, okay sir.
OK అనే పదం కూడా ఒకటి. మనం ఒక్కరోజు కూడా OK అనే పదం వాడకుండా ఉండలేము. మౌనవ్రతంలో ఉండే వాళ్ళ గురించి కాదండోయ్.
Okay okay.
ఫోన్లో మాట్లాడేటప్పుడు, వాట్సాప్లో చాట్ చేసేటప్పుడు డైరెక్ట్గా మాట్లాడుతున్నా OK అని అంటూనే ఉంటాం. ఇది తెలుగు పదం కాదు, అలాగని ఇంగ్లీష్ పదం కూడా కాదు. కానీ భాషలకి దేశాలకి సంబంధం లేకుండా ప్రపంచం మొత్తం గుర్తించే పదం ఈ OK. అసలు ఈ పదం ఎలా వచ్చిందో, OK అంటే అర్థం ఏంటో, దాని కథ ఏంటో ఇవాల్టి ఈ వీడియోలో చూద్దాం. ఇంకెందుకు late?
Okay. Okay.
OK పదం అసలు ఎలా పుట్టిందో తెలుసుకోవాలంటే 200 ఏళ్లు వెనక్కి అమెరికాలోని బోస్టన్ నగరానికి వెళ్ళాలి. ఈ నగరంలో the Boston morning post అనే పత్రిక ఉండేది. OK పదం తొలిసారి 1839లో అందులో మొదటిసారి కనిపించినట్లు ఆధారాలు ఉన్నాయి. అప్పట్లో ఆల్ కరెక్ట్ అనే పదాన్ని సరదాగా ఓల్ కరెక్ట్ అని మలిచి OK అనే ఫన్నీ అబ్రివేషన్గా రాశారు. 1830లో రైటర్లు, జర్నలిస్టులు తమ రైటింగ్ని ఎంటర్టైనింగ్గా మార్చేందుకు ఇలాంటి షార్ట్ అబ్రివేషన్స్, మిస్పెల్లింగ్స్ యూజ్ చేసేవారు. ఈ ట్రెండ్లో భాగంగానే OK కూడా పుట్టింది. కావాలంటే ఈ వీడియో క్లిప్ చూడండి. ఫన్నీ పదాలు ఎలా మొదలవుతాయో మీకు క్లారిటీ వస్తుంది.
నువ్వు రోజు కాఫీ తాగుతావా?
ఓ, రోజుకు 4-5 సార్లు తాగుతాను.
ఆ కాఫీ స్పెల్లింగ్ చెప్పు చాలు, సెలెక్ట్ చేసేస్తాను.
KAUPHY coffee.
KAUPHY నా? అమ్మ అమ్మ, ఒక్క అక్షరం కూడా కలవలేదు తండ్రి.
నాకు వచ్చింది అదే సార్, అదే చెప్పాను.
ఇలాగే అప్పట్లో వాళ్ళు ఓల్ కరెక్ట్ అని సరదాగా చెప్పడానికి OK అన్నట్లు వాడారు. సరదాగా మొదలైన ఈ పదం మొదట మెల్లగా అమెరికా పాలిటిక్స్లోకి ఎంటర్ అయ్యి తరువాత ప్రపంచం మొత్తం పాకిపోయింది. 1840లో జరిగిన అమెరికా అధ్యక్ష ఎన్నికల సమయంలో OK మరింత పాపులర్ అయ్యింది. డెమోక్రటిక్ అభ్యర్థి మార్టిన్ వాన్ బ్యూరెన్కు ఓల్డ్ కిండర్ హుక్ అనే నిక్ నేమ్ ఉండేది. అది న్యూయార్క్ స్టేటులోని అతని సొంత ఊరు పేరు కిండర్ హుక్ పేరుతో వచ్చింది. అతని మద్దతుదారులు OK అనే చిన్న షార్ట్ ఫామ్ని వాడుతూ OK క్లబ్ అనే పేరుతో ప్రచారం కూడా నిర్వహించారు. ఆ రాజకీయ ప్రచారంతో OK పదం ఆ ఎన్నికల మూలంగా దేశవ్యాప్తంగా పాపులర్ అయ్యింది. అప్పటి నుంచి OK అంటే సరే, అంగీకారం అనే అర్థంతో ప్రతి చోట వాడటం మొదలైంది. అలా అమెరికన్ ఇంగ్లీష్లో OK పదం ఒక భాగంగా మారిపోయింది. ఇంత చేసినా మన మార్టిన్ ఆ ఎన్నికల్లో గెలవలేదు. కానీ OK మాత్రం అందరి మనసులు గెలుచుకుంది. 1881లో జరిగిన OK కోరల్ అనే గుర్రాల చావిడి ప్లేసులో రెండు వర్గాల మధ్య తుపాకులతో జరిగిన ఒక పెద్ద గ్యాంగ్ వార్ కారణంగా, అలాగే కొన్ని మ్యూజికల్ బ్యాండ్లు ఈ OK పదాన్ని ప్రమోట్ చేయటం కారణంగా, థామస్ హ్యారిస్ రాసిన I am okay, you are okay అనే పర్సనాలిటీ డెవలప్మెంట్ బుక్ పాపులర్ అవ్వటంతో ఈ పద ప్రయోగం ప్రపంచం మొత్తం పాకేసింది. ఈ రోజుల్లో OK అంటే అర్థం తెలియకపోతే అది not OK కదా. భాష మారినా దేశం మారినా ఈ రెండు అక్షరాల పదం మాత్రం, దాని అర్థం మాత్రం మారదు. చైనాలో వాడతారు, ఇండియాలో వాడతారు, అమెరికాలో అయితే నీడ్లెస్ టు సే. మీరు ఏ భాష మాట్లాడినా OK అంటే అర్థమవుతుంది. ఇది ఒక చిన్న పదమే కానీ ప్రపంచాన్ని కలిపే కామన్ లాంగ్వేజ్ పదం లాంటిది. ఏదైనా పదం చివర హై చేరిస్తే హిందీ మాట్లాడినట్లు ఎలా అనుకుంటామో
बीच में असिस्टेंट सीतारामुడు है, वो खाता है. ఇంకానేమో బట్టల సత్యం హై, సీను भी है, वो डराता है.
అలా OK అనేసి ఇంగ్లీష్ వచ్చిందని చాలామంది ఫీల్ అయ్యేవాళ్ళు. అదో ఫన్నీ ఫేజ్లే. మీకు అర్థమైందనే అనుకుంటున్నా ఈ OK అంటే ఏమిటి, ఎక్కడి నుంచి వచ్చిందో. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.